రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధిష్టానం పిలుపు మేరకు సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్ ఆదేశాల మేరకు ఉప్పుగుండూరు గ్రామంలో యాదవ కళ్యాణ మండపంలో 9, 11 కస్టర్ సంబంధించి అన్ని రకాల పార్టీ పదవులు పొందిన వారిచే మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మనోజ్ కుమార్ సమక్షంలో ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అన్ని గ్రామాల ప్రెసిడెంట్స్లు, ప్రధాన కార్యదర్శి, మండల మరియు గ్రామ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షులు, కార్యదర్శులు మరియు తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాలు 9, 11 కస్టర్ యూనిట్ బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, టీడీపీ తెలుగు యువత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ విభాగాల వివిధ పదవులు పొందిన సభ్యులందరూ ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్నారు. మండల పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి Lakshmi Varaprasad, cluster incharge Gummadi Saibaba, cluster co incharge Lambu Nageswararao, cluster incharge Muddana Ravi, cluster co incharge Bhaskarrao, Uppugunduru గ్రామ పార్టీ అధ్యక్షుడు కనకాల శ్రీనివాసరావు, బీసీసీఎల్ అధ్యక్షుడు కె సెల్వం, ఎస్టీసెల్ మండల అధ్యక్షుడు పొట్లూరి నాగమల్లేశ్వరరావు, గ్రామ పార్టీ ఉపాధ్యక్షుడు Mindala Srinivasarao, Bapatla parliament ST cell అధ్యక్షుడు తిరుమల శెట్టి శ్రీను, బూత్ కన్వీనర్ గోంగూరపూడి మదన్ పాల్గొన్నారు.
మీరందరూ కూడా బూత్ ఇన్ఛార్జీలు చాలా కీలకం. ఎందుకంటే మీరు గమనించారు, మనం ఎంత మెజారిటీ వచ్చింది, మనం ఓటర్స్ బూత్ దగ్గర తీసుకొచ్చామంటే మెయిన్ పాత్ర మీదే. మీకు నాయకులు కానీ లేక నాతో కావాలన్నా సరే నా నెంబర్ తీసుకోండి, నాకు పర్సనల్గా ఫోన్ చేయండి. నేను మీరు ఎక్కడికి రమ్మన్నా సరే మీ పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీ విషయాల్ని కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాను. లోకల్ నాయకులు కలుపుకొని మీరు ఏ విషయమైనా కూడా మనకు ఫోన్ చేసి మమ్మల్ని కలవచ్చని ప్రతి అందరితో మాట్లాడి ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉంటే కూడా తీరుస్తామని మీ అందరికీ చెప్పి మాట ఇస్తూ, మీరు నీతిగా నిజాయితీగా పార్టీ కోసం కష్టపడి పార్టీ అభివృద్ధి రాబోయే కాలంలో మీరందరూ కూడా పార్టీ కోసం పనిచేసి మంచి మెజారిటీతో మరలా మన ఏ విధంగా గెలిచామో అదే విధంగా స్థానిక ఎన్నికలు గెలిచే విధంగా మీ వంతు సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కుటుంబ సభ్యులందరికీ కోరుకుంటాను.
కోరుకుంటా ఉన్నాను. ప్రమాణ స్వీకారం మొదలు పెడదాం. పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజా సేవా భావంతో, మనస వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో.
అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం. పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజా సేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం. శ్రీ గుమ్మడి సాయి ప్రసాద్ గారు, అలానే మండల పార్టీ కార్యదర్శి కాకర్ల లక్ష్మీ వరప్రసాద్ గారు, మరి అలానే నూతనంగా ఎన్నికైనటువంటి ఉప్పుగుండూరు గ్రామ పార్టీ అధ్యక్షులు కనకాల శ్రీనివాసరావు గారిని ఉప్పుగుండూరు గ్రామం తరఫున ఈ యొక్క నలుగురు పెద్ద నాయకుల్ని చిరు సత్కారం గుమ్మడి సాయి ప్రసాద్ గారిని సన్మానించవలసి కోరుతాం.
బాబాయ్.
అన్నా రాదన్నా అటు చూడండి. Okay okay.
అలానే మన పార్టీ ప్రధాన కార్యదర్శి అలానే ఉప్పుగుండూరు గ్రామ పార్టీ నూతన రథసారథి శ్రీ కంగారు శ్రీనివాసరావు గారిని సన్మానించవలసి కోరుతా ఉన్నాం.
ఎప్పటి నుంచో వాళ్ళు.
అన్న మనోజ్ అన్న,
ఓకే.
సాయిన మనోజ్ అన్న, ఒకసారి అంటే చంద్రబాబు నుంచి ఇప్పుడు గ్రామ పార్టీ మా మండలంలో నా ఉప్పులో 16 మంది ఉన్నారు. కండవాలు తీసుకోండి, కండవాలు తీసుకోండి.
ఓకే.
అంకమరావు స్వామి, నరసింహ స్వామి
ఓకే ఓకే. చిన్న అన్న, చిన్న మన చిన్న చిన్న వాళ్ళు వెనక.
ప్రమాణ స్వీకారం.
బాయ్ పక్కన తలకాయ వెనక రాడు చిన్న. ఓకే.
అంటే వాళ్ళ చేత ఒకసారి ప్రమాణ స్వీకారం.
అయిపోయిందిలే, మనకు కొంచెం ఇబ్బంది లేకుండా. ఓకే అన్న.
చంద్రబాబు గ్రామ పార్టీ నాయకులందరూ చేత కూడా పదవి ప్రమాణ స్వీకారం చేపిస్తా ఉన్నాం.
ఓకే.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనస వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దేశ దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజల నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాగలాపురప్పాడు మండల పార్టీ నాయకత్వం.
ఉండకుండా వెనక ఫుల్ రాని, ఫుల్ రాని వెనక జరగన్నా ఈయన కూడా వస్తాడు. బావ ఫోటోలు తీస్తలేదట. ఏం చేయలేడు,
మీడియా వార్త కావాలంటే ఇప్పుడు తీసుకోండి సార్. మొత్తం టోటల్లీ ఉప్పుగుండూరు.
సరిపోయిందిలే.
శ్రీనివాసరావు నాయకత్వం, వర్ధిల్లాలి కనగాల శ్రీనివాసరావు గారి నాయకత్వం.
అలాగే గ్రామ స్థాయి కమిటీలన్నీ కూడా మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఉప్పుగుండూరులో మన ఉప్పుగుండూరు పార్టీ అధ్యక్షులు కనగాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అన్ని గ్రామాల నుంచి కూడా నాయకులందరూ కూడా వచ్చారు. ఘన విజయంగా ఈ కార్యక్రమం జరిగింది. ఇది ఆనవాయితీగా 45 సంవత్సరాలుగా పెద్ద ఆయన అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్న కాలం నుంచి కూడా ఇది జరుగుతూనే ఉన్నది. నేను చెప్పే తలుచుకున్నది ఏంటంటే, మనం మైక్ ముందుగా గంభీరంగా చెప్పేదానికైనా వార్డు లెవెల్లోనో లేదు గ్రామ లెవెల్లోనో పోయి ఇంటింటికి పోయి పనిచేసి మనం ఒక ఓటు సంపాదించుకోవడమే ముఖ్యంగా నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, పార్టీ మనకేం చేసింది అనుకోకుండా పార్టీకి మనం ఏం చేద్దాం, పార్టీ అణువణువు మనల్ని చూస్తూనే ఉంది ఏం చేస్తున్నాము, దాన్ని మనవంతుగా పార్టీ కష్టపడితే బాగుంటుందని చెప్పుకుంటూ, అలాగనే 2014లో చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడి విభజన జరిగిన తర్వాత ఎంతో సంక్షేమం అభివృద్ధిని తీసుకొచ్చి ఇవాళ అమరావతి కానీ పోలవరం కానీ చేశారు. దాన్ని మనం బయట ప్రజలకు చెప్పలేక మనం ఓడిపోయాం. ఈరోజు ఒక రాక్షస పాలన వచ్చి 5 సంవత్సరాలు మనల్ని ఎంత చిత్రహింస పెట్టారనేది అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా ఈరోజు మన కమిటీలు కూడా చేయాల్సింది ఏంటంటే, మనం చేసే పనిని, ప్రభుత్వం చేసే పనిని, మన నాయకులు చేసే పనిని విస్తృతంగా జనాల మధ్యలో తీసుకెళ్లాలని కోరుతూ ఇక అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మాకు ఈ పదవి వచ్చింది విజయ్ కుమార్ గారి దయ వల్ల. విజయ్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తూ, అలాగనే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.
ఓకే.
జరిగినటువంటి క్లస్టర్, మండల స్థాయి, గ్రామ కమిటీలు నియామకాలు కనగాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఉప్పుగుండూరులో జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్ అన్నయ్య గారు, ఇంకా మండల వివిధ పార్టీ నాయకులు అందరూ హాజరయ్యారు. అలాగే ఈ కార్యక్రమం ద్వారా ఒక విషయాన్ని నేను ఉప్పుగుండూరు గ్రామ తెలుగుదేశం ఒక కార్యకర్తగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. కార్యకర్తలు ఎంతో కష్టపడి ఈసారి విజయాన్ని సాధించి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. మా ఉప్పుగుండూరు గ్రామంలో నాకు తెలిసిన ఎన్నికలు జరిగినప్పటి నుండి ఉప్పుగుండూరులో తెలుగుదేశం పార్టీకి ఇతర పార్టీకి ఒక 150 ఓట్ల తేడాతో మాత్రమే ఏ ఎన్నికలైనా మెజార్టీ వచ్చేది. అలాంటిది ఈసారి కనగాల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మా ఉప్పుగుండూరు గ్రామంలో 1300 ఓట్లు పైచిలుకు మండలంలోనే అత్యధిక మెజార్టీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. అందుకు కానుకగా మా కార్యకర్తల అభిష్టానం మేరకు కనగాల శ్రీనివాసరావుని గ్రామ అధ్యక్షుడిగా చేసినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. అలాగే రానున్న పంచాయతీ ఎన్నికల్లో కూడా ఇదే స్ఫూర్తితోటి చంద్రబాబు నాయుడు గారు చేసే సంక్షేమ పథకాల అభివృద్ధిని జనంలోకి విరివిగా తీసుకెళ్లి ప్రతి కార్యకర్త రానున్నటువంటి మన స్థానిక సంస్థల ఎన్నికల్లో అఖండమైన మెజార్టీ సాధించాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్థానిక సంస్థ.
ఉప్పుగుండూరు గ్రామంలో, నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరు గ్రామంలో రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మా ప్రియతమ నేత మా ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ఆదేశాల మేరకు ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం 9, 11వ క్లస్టర్లో చేయడం జరిగింది.
నువ్వు పైకి ఏమిట్రా?
ఈరోజు చాలా ఉత్సాహంగా ఈ రెండు క్లస్టర్లో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం చాలా అద్భుతంగా వాళ్ళ యొక్క ఆనందాన్ని వెల్లబుచ్చారు. ఏ విధమైతే లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని నాయకుల్లోకి తీసుకెళ్లే వాళ్ళని గౌరవ సముచితమైన స్థానం ఇవ్వాలి, నాయకులు లేనిదే పార్టీ లేదని నాయకులకి ఈ యొక్క మంచి అవకాశాన్ని కల్పించినందుకు అందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాన్ని హర్షిపుచ్చడం జరిగింది.
ముందు బాబు వెనక.
అదేవిధంగా ఇదే స్ఫూర్తితోటి రాబోయే స్థానిక ఎన్నికల్లో మా ఎమ్మెల్యే గారి సహకారంతో అందరం కలిసికట్టుగా మండలం అంతా కూడా ఏక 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 మన ఒక మాటతోటి అందరం కలిసి రాబోయే స్థానిక ఎన్నికల్లో మేము అందరం కలిసి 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 పనిచేస్తామని అందరూ చెప్పడం జరిగింది. అలాగే పార్టీ కోసం అనుబంధం అందరూ కలిసిమెలిసి ఉంటామని చెప్పి ప్రతిజ్ఞ చేయటం సంతోషాన్ని ఇచ్చింది. అలాగే రాబోయే కాలంలో మేము అందరం కలిసి చేస్తామని మీకు మాట ఇస్తున్నాం.
ముఖ్య అతిథిగా విచ్చేసిన తేళ్ల మనోజ్ కుమార్ గారికి, అలాగే మా మండల జనరల్ సెక్రటరీ కాకర్ల లక్ష్మీవరప్రసాద్ గారికి, అలాగే మీడియా మిత్రులకు ముందుగా నా ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ మండల స్థాయి బూత్ కమిటీలు అండ్ మండల అనుబంధ కమిటీలు ఈ ప్రమాణ స్వీకారాల ముఖ్య ఉద్దేశం ప్రతి గ్రామంలో ఉన్న కార్యకర్తలుగా గత ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళకి మరింత ఉత్సాహాన్ని ఇవ్వటానికి మన యువనేత నారా లోకేష్ బాబు గారు ఈ కష్టపడి పనిచేసిన కార్యకర్తలందరికీ ఒక ఉత్సాహం కోసం ఇంకొద్దిగా ఎక్కువ గ్రామస్థాయి పదవులు కేటాయించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా నేను మా గ్రామంలో బూత్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మా గ్రామంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ గెలుపునకు కృషి చేసి ఉన్నాము. నాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించిన మన మండల పార్టీ అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే.
ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గంలోని నాల్పాడు మండల స్థాయిలో బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, ట్రస్ట్ ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల విభాగాల వారిగా నూతనంగా ఎన్నుకోబడినటువంటి పదవి ప్రమాణ స్వీకారానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రీతమ నేత సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు, బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ బిఎన్ విజయకుమార్ గారి ఆశీస్సులతో ఈరోజు అందరూ కూడా పదవి ప్రమాణ స్వీకారం చేశారు. రాబోయే రోజుల్లో కష్టకాలంలో ఏ విధంగా అయితే పార్టీకి అండగా నిలబడ్డారో అలానే రాబోయే ఉన్నటువంటి స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో ఈ మండలం మొత్తం కృషి చేయాలని చెప్పి బిఎన్ విజయకుమార్ ఆశీస్సులు, ఆయన ఆదేశాలతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. కాబట్టి రాబోయే రోజులు కూడా పార్టీ పటిష్టతని పెంచే విధంగా, బలోపేతం చేసే విధంగా ఏకైక లక్ష్యంతో ఈ యొక్క గ్రామంలో కానీ ఈ యొక్క మండలం మొత్తం కూడా ఖచ్చితంగా విజయాల్ని అందుకునే విధంగా ఈ యొక్క ప్రమాణ స్వీకారాలు అందరూ కూడా చేయటం సుపరిమాణాన్ని తెలియజేసుకుని ముగిస్తున్నాం.